జై శ్రీరామ్. ఆ రామ్ లల్లాని ఎప్పుడెప్పుడు చూస్తామా అని అందరి కళ్ళల్లోనూ ఒక ఆతృత మనందరికీ కనిపిస్తూనే ఉంది. భారతదేశం అంతా కూడా సెలబ్రేట్ చేసుకుంటున్న మూమెంట్ ఇది, రామ మందిర ప్రారంభోత్సవం. ప్రతి ఇంట్లో ఒక ఫెస్టివల్ లాగా, మా ఇంట్లో జరుగుతున్న వేడుకలాగా అందరూ ఫీల్ అవుతున్నారు. అయితే ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి అంటే శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి చాలా తక్కువ మందికి పోల్చుకుంటే ప్రపంచ వ్యాప్తంగా చూసుకుంటే కనుక కేవలం ఏడు వేల మందికి మాత్రమే ఆహ్వానాలు వెళ్ళాయి.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అందులో వచ్చేటువంటి ఆ వివిఐపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఖచ్చితంగా ఆ రూల్స్ వాళ్ళు కూడా ఫాలో అవ్వాల్సిందే. ఎందుకంటే భద్రత దృష్ట్యా కొన్ని కారణాల దృష్ట్యా ఈ ఏర్పాట్లు అనేవి చేయటం కావచ్చు, ఈ రూల్స్ అనేవి పెట్టడం జరిగింది. ఏవైతే మొబైల్ ఫోన్స్ కావచ్చు, ఛార్జర్లు కానీ ఏవైనా ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవి కూడా లోపలికి అనుమతించని పరిస్థితి. ముందుగానే అంటే దగ్గర దగ్గర ఒక రెండు మూడు అంచెల భద్రత ఉంటుంది అక్కడ. సో ఎక్కడి నుంచి దాటుకుని వెళ్ళే ప్రసక్తి అయితే లేదు. ఎలాంటి ఎలక్ట్రిక్ సామాన్లు ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించినవి చిన్న చిన్నవే కావచ్చు, ఛార్జర్లు కానీ, ఫోన్లు కానీ, ఎలక్ట్రిక్ వాచెస్ కానీ, ఏవైనా సరే I watches కానీ ఏవి కూడా లోపలికి అనుమతించట్లేదు. అందులో మరి ఫుడ్ విషయంలో కూడా లోపల ట్రస్ట్ వారే కొంతమంది కొన్ని కొన్ని స్వచ్ఛంద సంస్థలకి చెప్పి వాళ్ళతో ప్రిపేర్ చేయించారు. అందులో భాగంగా సురభి ట్రస్ట్ వాళ్ళు చాలా చక్కగా ఫుడ్ ప్రిపేర్ చేసి ఇలా బాక్సుల రూపంలో వివిఐపీలు ఎవరైతే మందిరం లోపల ఉంటారో ఆ ప్రతిష్టాపన కార్యక్రమం అంతసేపు కూడా దగ్గర దగ్గర ఒక మూడు వేల మంది వరకు లోపల ఉండే అవకాశం ఉంది. అంటే ఏడు వేల మందికి ఇన్విటేషన్ ఇచ్చినప్పటికీ ఇంకా ఎక్కువ మంది వచ్చే ఛాన్స్ ఉంది. అయితే అందులో భాగంగా మరికొంతమంది బయటి ఆవరణలో ఎవరైతే ఉంటారో వాళ్ళు దగ్గర దగ్గర ఒక త్రీ థౌసండ్ మెంబర్ దాకా ఉండే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి ఇలా ఫుడ్ ప్రిపేర్ చేసి ఇచ్చారు. అసలు ఈ బాక్స్ లో ఏముంది, ఈ భోజన ప్రసాద్ ఇక్కడ కూడా రాసింది చూసారా, శ్రీరామ్ భోజన ప్రసాద్ అని చెప్పి. అసలు ఈ బాక్స్ లో ఏముందో చూద్దాం. చాలా చక్కగా ప్యాక్ చేశారు. సో ఇది వెట్ వైప్స్, మళ్ళీ వెళ్ళి చేయి కడుక్కోకుండా క్లీన్ చేసుకునే విధంగా అనమాట. ఈ బాక్స్ లో ఏముందో, జై శ్రీరామ్. ఇక్కడ బాక్స్ లో కూడా చూడండి, పైన మనకి రామ మందిరం ఇక్కడ ప్రింట్ వేశారు. ఈ విధంగా స్టిక్కర్ లాగా దీనిపైన అతికించేశారనమాట. మొత్తం రామ మందిరం ఎంత సుందరంగా ఉందో ఆలయం, అసలు చూస్తేనే కళ్ళు మిరుమిట్లు గొలిపే దీపకాంతులతో నింపేశారు. అది ఉదయమైనా సాయంత్రం అయితే ఇంకా తేజోమయంగా కనపడుతుంది. సో ఒక టిష్యూతో కవర్ చేశారు. Wow, very simple snack box అని చెప్పుకోవచ్చండి. ఉండే ఆ కాసేపు కూడా బయట వస్తువులు ఏవి లోపలికి అలౌ చేయరు కాబట్టి ఆలయం వాళ్ళు ఈ విధంగా కొన్ని ట్రస్ట్లకి చెప్పి ఈ విధంగా భోజన ఏర్పాట్లు చేశారు. స్వామివారి ప్రసాదం ఇది, ముందుగానే అన్ని ప్రిపేర్ చేసేసి ఉంచేశారు. ఇక రేపు పొద్దునే కదా, అందుకని ఇప్పటికే అన్ని ప్రిపేర్ అయిపోయాయి. సో ఒక్కొక్కటి చూద్దాం ఏంటి అనేది. సిల్వర్ పేపర్ లో కొంచెం వేడిగా ఉంది ఇంకా ఇప్పుడు నేను పట్టుకున్నా కూడా. అసలే చెప్పాలంటే ఇక్కడ చాలా చల్లటి వాతావరణం, దగ్గర దగ్గర పది డిగ్రీలు ఉంది, పది పదకొండు డిగ్రీలు. చేతులు అసలు వెంటనే ఇలా చల్లగా అయిపోతున్నాయి. ఫోన్ చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అంత ఎముకలు కొరికే చలి అనమాట, అంత చలేసేస్తుంది. ఈ చలిలో కూడా ఇవి ఇంత కొంచెం వెచ్చగా ఉన్నాయంటే గ్రేటే. సో రేపటి వరకు ఇవి ఉండాలి, ఆ ఫ్రెష్నెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడే ప్రిపేర్ చేశారు. సో వాళ్ళకి ఇచ్చేటువంటి స్నాక్ బాక్స్లు ఈ విధంగా తేప్లా అంటారు కదా, గుజరాతీ వాళ్ళు ఎక్కువగా ప్రిపేర్ చేస్తారు, ఇది అటు సైడ్ వాళ్ళు ఎక్కువగా ప్రిపేర్ చేసేది. అలాగే పూరి, రెండు పూరి రెండు తేప్లా ఇస్తూ ఉన్నారు. అలాగే వీటి కోసం అని చెప్పి యా సబ్జీ, బఠానీ బఠానీ బీన్స్ క్యారెట్ తోటి కర్రీ అన్నమాట. సో ఇవి కాంబినేషన్ వీటికి. నా తర్వాత ఒక బుల్లి కచోరీ, అలాగే ఒక చిన్న దాంట్లో మనకి మిర్చి, అలాగే మామిడికాయ పచ్చడి. ఇటు సైడ్ మామిడికాయ పచ్చడి అంటే సౌత్ ఇండియన్స్ లాగా తెలుగు వారి లాగా ఆవ పిండి వేసి అవన్నీ వేసి చేయరు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, కారంగా ఉంటుంది. అలాగే స్వీట్ లేకపోతే ఎలా, మధురం స్వామివారికి చాలా ఇష్టం కదా. ఇంకెలాగా బాదం హల్వా చాలా చాలా బాగుంది. ఈ స్వీట్స్ ఏమైనా ఇప్పుడు ప్రిపేర్ చేశారంటే ఇవి ముందు నుంచి అండి చాలా చాలా నియమ నిష్టలతోటి అందరూ కూడా చాలా ఏమంటారు, ఇది మేము స్వామివారికి చేస్తున్న సేవ, ట్రస్ట్ నుంచి మేము ఇస్తున్నప్పటికీ ఇది ఒక దానం కింద ఉన్నప్పటికీ, ఆహారం అన్నదానం కింద ఉన్నప్పటికీ, ప్రసాద వితరణ అయినా కూడా మా బాధ్యతగా మా వంతుగా ఆ ఫ్రెష్నెస్ ఆ హైజీన్ అనేది మెయింటైన్ చేస్తామని చెప్పి ట్రస్ట్ వారు ఎవరైతే ఉన్నారో సురభి ట్రస్ట్ వారు వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు. టూ డేస్ ముందు నుంచి ఇది ప్రిపేర్ చేసేసారు, ఎందుకంటే స్వీట్ ఉంటుంది ఖచ్చితంగా, మనకు ఒక నాలుగైదు రోజుల వరకు స్వీట్ ఏం పాడవదు. సో ఆ ఫ్రెష్నెస్ అనేది అలాగే ఉంది. స్వామివారి ప్రసాదం బాగుంది. అలాగే కచోరీ కావచ్చు, ఇవి ఇందాక ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా చూసాను నేను. ఇక ఇవైతే వేడివేడిగా చేస్తున్నారు. సో మొత్తం మీద ఇదనమాట ఒక స్నాక్ బాక్స్ లాగా. ఎవరైతే గెస్ట్లు వస్తారో, మందిరం లోపల ఎవరైతే వెళ్తారో వాళ్ళు మళ్ళీ అప్పుడు, ఎందుకంటే ఆ ఘట్టం జరగడానికి దగ్గర దగ్గర ఒక నాలుగు గంటలు టైం పడుతుంది. లెవెన్ ఓ క్లాక్కి మొత్తం డిగ్నిటరీస్ అందరూ వచ్చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ లోపల వాళ్ళు బయటికి, బయట వాళ్ళ లోపలికి ఇలా ఎవరిని పంపించరు, చాలా సెక్యూరిటీ ఉంటుంది. కేవలం ఇన్విటేషన్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో ఆ ఇన్విటేషన్ ఒక్క పర్సన్ లోపలికి వెళ్ళాలి, మళ్ళీ వేరే వాళ్ళకు కూడా ఆ ఛాన్స్ లేదు. సో అంత కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే ఫాలో అవుతున్నారు. సో వచ్చిన వాళ్ళకి ఈ విధంగా భోజన ప్రసాదం ఏర్పాట్లు అన్నమాట. అదృష్టం ఉండాలి ఏదైనా స్వామివారి ప్రసాదం మనం తినాలంటే. సో ఇవన్నీ అవ్వగా మళ్ళీ చేతులు కట్టుకోవడం కానీ పక్కకు వెళ్లకుండా జస్ట్ వెట్ వైప్స్ కూడా ఇచ్చారు. సో ఇలా పెట్టేసి మొత్తం ప్యాక్ అన్నమాట ఇదంతా. ఎంత చల్లగా ఉందంటే ఇక్కడ మాట్లాడుతున్నా కూడా మాటలు అసలు సరిగ్గా మాట్లాడలేకపోతున్న పరిస్థితి, చాలా చలేస్తుంది. కానీ ఆ స్వామిని తలుచుకుంటూ చకచకా చకచకా పిల్లలందరూ, ఈ ట్రస్ట్ సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రిపేర్ చేసేస్తున్నారు. పిల్ల పెద్ద అందరూ కలిసి, ఎక్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో బయటకు వెళ్ళిపోయి వాళ్ళు జాబులు చేస్తున్న వాళ్ళు కూడా మా వంతుగా మేము సహాయం చేస్తాము, మా వంతుగా ఇది ఒక సేవ కార్యక్రమంగా ఇది మా బాధ్యతగా వచ్చి చేస్తామని చెప్పి వచ్చి సేవ చేస్తున్నారు అన్నమాట ఆ రామయ్య కోసం. సో మొత్తం మీద స్వామివారి భోజన ప్రసాదంలో ఈ కిట్ మొత్తంగా ఈ బాక్స్ లో ఇలా నేను చూపించినటువంటి ఆహార పదార్థాలు ఉన్నాయి. సేమ్ కిట్ ఇవి దగ్గర దగ్గర మూడు వేలు అయితే ఇప్పుడు రెడీ అయిపోయి ఇంకా కొన్ని కూడా రెడీ చేస్తామని చెప్తున్నారు. ఎవరైతే ఆలయ ప్రాంగణం లోపల ఉంటారో వాళ్ళ కోసం ఈ బాక్సెస్ అన్నమాట.
మిగతా వాళ్ళు ఫ్రీగా అన్నదానం కూడా చేస్తున్నారు. మిగతా ఎవరైతే పదివేలకు పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్నప్రసాద వితరణ ఉంటుంది. వీటితో పాటు ఒక వాటర్ బాటిల్ కూడా ఇస్తున్నారు. సో ఇదనమాట. సో ఏదేమైనా కానీ ఎప్పుడెప్పుడు ఆ స్వామివారిని చూస్తామా అనే ఉంది. రామ మందిరంలో మన ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ ఇది. వందల మంది హిందువులు కావచ్చు, అలాగే భారతీయులు కోట్లాది మంది కళ ఇది. మనం ఎంత సంబరపడిపోతామో కదా ఈ మూమెంట్ కి. మన ఇంట్లో ఫంక్షన్ అయినట్టు నాకైతే ఇక్కడికి వస్తే అదే అనిపిస్తుంది. అడుగడుగున ఎవరిళ్ళల్లో వాళ్ళు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ మొత్తం అడుగడుగున వీళ్ళే కనిపిస్తున్నారు. టైం దగ్గర దగ్గర తొమ్మిదిన్నర పది అవుతోంది. ఇంకా ఏ ఆరింటికో ఏడింటికో ఉన్న సందడి కనిపిస్తుంది ఇక్కడ. రాత్రంతా ఇదే విధంగా సంబరంగా గడిపేస్తున్నారు. రేపే కదా మరి అద్భుతమైన ఘట్టం ఉంది. ఆ ఘట్టం కోసం అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. జై శ్రీరామ్.